దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులరా, చాలామంది బోధించే బోధకులు, అనుభవనీయులు, పెద్దవారు బైబిలులో లేని క్రిస్మస్ పండుగను ఎందుకు ఆచరించాలి? దేవుడేమన్నా పండుగలను ఆచరించమన్నాడా అన్న ప్రశ్న ద్వారా క్రిస్మస్ రోజున చర్చి తలుపులు మూసివేసి క్రిస్మస్ పండుగ లేదు, బైబిల్లో క్రిస్మస్ పండుగ చేసుకోవలసిన అవసరతలు లేదు, బైబిల్లో లేని ఈ క్రిస్మస్ పండుగను ఎందుకు ఆచరించాలి? నేటి క్రైస్తవులలోనే ఈ రీతిగా నిరాశతో, ఈ రీతిగా దేవుని పుట్టు గురించిన సరైన అవగాహన లేక మేము సువార్త ప్రకటిస్తామండి, అంతవరకే, సువార్తను ప్రకటించడానికి మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు అని వారు నేర్చుకున్న ఆ అనుభవాలతో వారు మాట్లాడుతూ ఉంటారు. సరిగ్గా అలాంటి వారికి ఇంకా కొంతమంది బైబిల్లో లేని క్రిస్మస్ పండుగను ఎందుకు ఆచరించాలి అనే వారికి సూటిగా బైబిల్లో లేఖనముల ఆధారంగా మీకు కొన్ని వాక్యాలు ఎత్తి మీతో మాట్లాడుతున్నాను. మొదటిగా యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం మొదటి వాక్యంలో మనం చదివినప్పుడు పండుగలను క్రమముగా జరగనీయుడి అన్న మాట ఉంటుంది. అది పాత నిబంధనలోని ఇశ్రాయేలీలకు అని మీరు నన్ను ఒక ఒకవేళ నన్ను అంటే ఎఫెసీయులకు రాసిన పత్రికలో మూడవ అధ్యాయం ఆరో వాక్యంలో ఏముంది అంటే, అన్య జనాంగానికి దేవుడు సువార్త వలన సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో సమాన వారసులుగా శరీరమందు పాలివారమగుటకు దేవుడు ఆ ఆధిక్యతను, ఆ అధికారమును దేవుడు మనకిచ్చాడు. ఆత్మ సంబంధమైన యూదులుగా, ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీలుగా మనమున్నాం. కనుక పాత నిబంధనలో ఉన్న ఆ పండుగల గురించి మనకు అవసరత లేదని మాట్లాడవద్దు.
మనము కూడా ఆత్మ సంబంధమైన యూదులమే, ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలుమే. సువార్త ద్వారా క్రీస్తునందు దేవుడు వారితో సమాన పాలివారమై ఆ స్వాశ్రయమందు అధికారమును యేసుప్రభుల వారు మనకి ఇచ్చాడు. అది మర్మము అని పౌలు గారు చెప్తున్నాడు. కనుక పండుగలను క్రమముగా జరుగునీయుడి అని చెప్పుటలో ఉన్న ఆంతర్యం ఏంటంటే, పండుగలు ఎందుకు జరుపుకోమంటాడంటే ఒక ముఖ్యమైన సంఘటన, అది సార్వత్రికంగా ఒక ముఖ్యమైన త్యాగం ఒకరు మన ఎడల సమాజమందరికీ ఎవరైనా ఓ త్యాగం చేసినప్పుడు ఆ వ్యక్తి చేసిన త్యాగం మరుపురానిది. జ్ఞాపకార్థంగా ఆ శుభదినాన్ని మర్చిపోకుండా ఉండడానికి ఆ దినాన్ని జ్ఞాపకం చేసుకోవడమే, సంతోషించడమే ఆ దినములో ఉన్న ఆ వ్యక్తి యొక్క త్యాగం, మేలు. ఆయన పుట్టిన రోజు, ఆయన చనిపోయిన రోజు, ఇవన్నీ జ్ఞాపకాలు చేసుకుంటారు. అందుకు పండుగ. ఏ పండుగ అయినా మనం చరిత్ర ఆధారంలోకి వెళ్ళి ధ్యానం చేస్తే ఎవరో ఒక ఒకని యొక్క త్యాగం ఆ పండుగ యొక్క విశేషం అయి ఉంటుంది. ఊరకనే పండుగలు చేసుకోరు. అది మర్చిపోకుండా ఉండడానికి ఆ రోజు యొక్క విశేషత, ఆ వ్యక్తి యొక్క త్యాగం, వారి యొక్క స్థితిగతులను గురించి తెలుసుకోవడమే ఆనాటి సందేశం, ఆ పండుగలో ఉన్న ముఖ్య ఘట్టం. కాబట్టి పండుగలను జరుపుకోండి అంటే మనం ఏదేదో అర్థాలు తీస్తాం. అటువంటి అర్థాలేమీ తీయ అవలస అవసరత లేదు. ఆత్మ సంబంధంగానే మీకు చెప్తున్నాను. చూద్దాం, యేసు ప్రభు వారు ఆయన పుట్టిన తర్వాత ఆయన ఆచరించాడా లేదో చూద్దాం. యేసు ప్రభు వారు ఆచరించారా లేదా ఒకసారి చూడండి. లూకా సువార్త రెండవ అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు వాక్యాలు మనం చదివినప్పుడు, పస్కా పండుగప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు వెళ్ళుచుండువారు. ఆయన పన్నెండు ఏండ్ల వాడై ఉన్నప్పుడు ఆ పండుగ నాచరించుటకై వాడుక చొప్పున వారు యెరూషలేమునకు వెళ్ళిరి. పస్కా పండుగను ఆచరించుటకై అంటే ఆ రోజు పస్కా పండుగన ఒక గొర్రె పిల్ల ఆనాడు ఐగుప్తు నుంచి బయటికి రావడానికి ఫరో వారిని పంపించడానికి అతడు చేస్తున్న నిర్లక్ష్యాన్ని బట్టి దేవాతి దేవుడు మోషే గారి ద్వారా ఆ పది తెగుళ్ళలో అధిగమించడానికి ఒక గొర్రె పిల్లను వధించి ఆ గొర్రె పిల్ల యొక్క రక్తం నిలువు కమ్ములకు అడ్డకమ్ములకు ఆ రక్తమును పూయమని, వారి ద్వారబంధముల మీద వారి కిటీకమ్ముల మీద ఆ రక్తమును వారు పూసినప్పుడు ఆ రోజు ఆ ఐగుప్తులో మరణపు కేకలు వినబడ్డాయి. వారి జ్యేష్ఠ బిడ్డలు చనిపోయారు. ఆ కారణము చేత ఫరో రాజు మీరు మా దేశాన్ని విడిచి వెళ్ళిపోమని చెప్పడం జరిగింది. దానిని పస్కా అంటారు. అంటే బయలు వెళ్ళుట. ఆ దినం మర్చిపోకుండా ఉండడానికి పస్కా పండుగను ఆచరించమని విధి విధానాలు నిర్గమకాండం పన్నెండవ అధ్యాయములో పన్నెండవ వాక్యంలో మనం చూడొచ్చు ఎలా దాన్ని ఆచరించాలో. సరే, మన సబ్జెక్ట్ ఏంటంటే పండుగ. ఎందుకు పండుగ అంటే దానిలో ఒక విశేషత, మర్చిపోని ఒక విశేషత, ఆ దాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఐగుప్తు నుంచి బయలు వెళ్ళే పాస్ ఓవర్ అంటారు ఇంగ్లీషులో, పాస్ ఓవర్, బయలు వెళ్ళుట, దాన్ని పస్కా అంటారు. పస్కా అంటే బయలు వెళ్ళడానికి ఆ బలి పశువు అయిన ఆ గొర్రె పిల్లను ఆ యొక్క జ్ఞాపకంగా ఆ మాంసాన్ని, ఆ రక్తాన్ని మనం భుజించడం, ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి. పండుగ యొక్క విశేషతను కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. ఆయన ఆచరించాడు. తర్వాత యోహాను సువార్త ఏడవ అధ్యాయం రెండవ వాక్యంలో యూదుల పర్ణశాల పండుగ అని ఉంటుంది. యూదులకు పర్ణశాల పండుగ ఒకటి ఉంటుంది. ఆ యోహాను సువార్త ఏడవ అధ్యాయం ఎనిమిదవ వాక్యంలో శిష్యులతో యేసుప్రభుల వారు చెప్పారు, మీరు పండుగకు వెళ్ళుడి, నా సమయం ఇంకనూ పరిపూర్ణం కాలేదు కనుక నేను పండుగకు ఇప్పుడే వెళ్ళనని వారితో చెప్పాను. కనుక ఈరోజు ప్రియ దేవుని పిల్లలు, పండుగకు వెళ్ళుడి. ప్రతి పండుగలో ఒక విశేషత ఉంటుంది ప్రియులరా. బైబిల్లో క్రిస్మస్ పండుగ లేదని, పండుగ చేయవలసిన అవసరత లేదని చెప్తూ ఉంటారు. మీకు ఒక విశేషం విశేషత చెప్తాను. ఒక వ్యక్తి జీవితం ముగిసిపోయిన తర్వాత చరిత్ర రాయబడుతుంది. యేసు ప్రభుల వారు చనిపోయిన తర్వాత చరిత్ర రాయబడింది.
ఆయన చరిత్ర ముగిసిన తర్వాత చరిత్ర రాయబడింది. ఆ చరిత్రలో ఉన్న విషయాలు మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుకుంటున్నాం. ఆ చరిత్రలో ఉన్న విషయాలే మీకు ఇప్పుడు జ్ఞాపకానికి తీసుకొస్తున్నాను ప్రియులారా. యేసు ప్రభు వారు యేసు ప్రభు వారు పుట్టినప్పుడు గబ్రియేలు దేవదూత ఏం చెప్పింది ఆ గొర్రెల కాపర్లకు? లూకా సువార్త లూకా సువార్తలో రెండవ అధ్యాయం పది పదకొండు వాక్యాల్లో, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. బైబిల్లో లేదా ప్రభువారి యొక్క పుట్టు గురించిన సువార్త? అదే కదా క్రిస్మస్ అంటే, అదే కదండి మహా సంతోషకరమైన వార్త, మహా సంతోషకరమైన సువర్తమానం ఏంటి? నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. నా ప్రియ దేవుని పిల్లరా, ఒకసారి ఆలోచించేయండి. బైబిల్లో క్రిస్మస్ పండుగ లేదండి అని అంటారా? ఇప్పుడు ఇదేంది? ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువర్తమానం. ఆయన పుట్టిన రోజు, ఆయన పుట్టిన దినం, అది మహా సంతోషకరమైన దినం. రక్షకుడు మీ కొరకు ఆయన పుట్టి ఉన్నాడు. ఆయన ఎందుకు ఆయన పుట్టాడు అంటే ప్రజల పాపముల నుండి ఆయన్ని రక్షించడానికి ఆయన లోకానికి వచ్చాడు. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వాక్యంలో ఆయన పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయెను అన్న మాట ఉంటుంది. ప్రజలందరికీ మహా సంతోషకరమైన సువార్తమ. ఆ సంతోషమే కదా పండుగ అంటే. పాపముల నుండి విడిపించడానికి లోకరక్షకుడు, రక్షకుడు పుట్టి ఉన్నాడు. లోకరక్షకుడు, నిజరక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. దాన్ని జ్ఞాపకం చేసుకోవడమే కదా క్రిస్మస్ అంటే.
క్రైస్ట్ మాస్ అంటారు. క్రిస్మస్ని విడదీస్తే క్రైస్ట్ మాస్ అంటే క్రీస్తుకు ఆరాధన, క్రీస్తుకు ఆరాధన. ప్రియులారా, మీకు ఒక విశేషం విశేషమైన సంగతి మీకు చెప్తాను. ఎలిజబెతు మరియా వారు దగ్గర బంధువులు. ఆరు నెలల ముందు ఆమె గర్భవతి అయింది. మరియమ్మ కంటే ఆరు నెలల ముందు ఆమె గర్భవతి అయింది. ఆమెను పరామర్శించడానికి మరియ బయలుదేరి వెళ్ళింది. వెంటనే ఆమె కనపడగానే ఆమె చేసిన పని ఏంటంటే, ఒకసారి లూకా సువార్త మొదటి అధ్యాయం నలభై ఒకటో వాక్యంలో ఎలిజబెతు మరియ యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండి నిండుకొనినదై బిగ్గరగా ఇట్లనెను. చూశారా, ఆమె వందన వచనం చెప్పగానే ఆమె గర్భములో శిశువు ఉన్న, యేసు శిశువు ఉన్నాడు గర్భములో. ఎలిజబెత్ గర్భములో యోహాను గారు ఉన్నారు. గంతులు వేస్తున్నాడు యోహాను. ఈరోజు ప్రియ దేవుని పిల్లారా, అదే కదా సంతోషకరమైన సందేశం. ఆ సంతోషంతో ఆయన గంతులు వేస్తున్నాడు. మీకు కొన్ని మాటలు చెప్తాను. ఆమె పరిశుద్ధాత్మతో నింపబడి ఎలిజబెత్ మరియ గురించి కొన్ని మాటలు చెప్పడం జరిగింది. అది లూకా సువార్త మొదటి అధ్యాయం నలభై రెండు నుండి నలభై ఐదు వచనాలు. స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలా ప్రాప్తించెను. ఇదిగో నీ యొక్క శుభవచనము నా చెవిని పడగానే నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసెను. ప్రభు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలనెను. ప్రియులరా, శిశువు ఆనందంతో గంతులు వేయడమే కదా క్రిస్మస్. అది కదా నేను చెప్తున్నది. బైబిల్ ఏడుందండి క్రిస్మస్ పండుగ? ప్రభు వారి యొక్క పుట్టుక గురించి చెప్పుకోవడము, లోకరక్షకుడు ఈ లోకానికి రావడం, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యం దేవుడై ఉండెను, ఆ వాక్యం శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడగా మన మధ్యకు యేసు అనే పేరున వచ్చెను అని యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. ఆ వాక్యము శరీరధారి అయి మరి శరీరా శరీరాన్ని ధరించుకున్న యేసు యొక్క పుట్టుక గురించి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించడమే కదా. సువార్త ప్రకటించేటప్పుడు మీకు ఒక సత్యం చెప్తాను ప్రియులారా. సువార్త ప్రకటించేటప్పుడు ఆయన పుట్టుక ఆయుపట్టు, తర్వాత ఆయన మరణం మనకు రక్షణ, ఆయన పునరుత్థానం మనకు ఆరాధన. ఆయన జననం, మరణం, పునరుత్థానం మర్చిపోని మూడు ఘట్టాలు. ఆయన జన్మం లేకుండగా సువార్త ప్రకటించలేం. ప్రవక్తలు ముందుగానే ప్రవచించారు ఆయన పుట్టు గురించి. కనుక ఈరోజు బైబిల్లో క్రిస్మస్ పండుగ ఎక్కడుందండి, ఎందుకు ఆచరించాలని మందిరానికి తలుపులేస్తావా? ఇంకో విషయం చెప్తాను. మరియ ఏ రీతిగా స్తుతించిందో ఈ క్రిస్మస్ సందేశంలో మీకు కొన్ని మాటలు చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. లూకా సువార్త మొదటి అధ్యాయంలో నలభై ఆరు నుండి నలభై తొమ్మిది వాక్యాల్లో, అప్పుడు మరియ ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది, ఆయన తన దాసుర దాసురాలి దీనస్థితిని కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలును అందురు. ఆయన నామం పరిశుద్ధం. నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది. చూశారా? నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించాను. అది కదా మరియా క్రిస్మస్ ఆరాధన చేస్తుంది అక్కడ. నా రక్షకుడు, నా ఆత్మ నా రక్షకుని యందు ఆనందిస్తుంది. సరే, గొల్లలు ఏ రీతిగా స్తుతించారో మీకు చెప్తాను. లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై వాక్యంలో, అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడిన చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని చెప్పిన సంతోషకరమైన సువర్తమానం, మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఆ రక్షకుణ్ణి తిలకించారు, చూశారు, ఏవి విన్నారో ఆ ప్రభుల వారిని దర్శించి అక్కడ దేవుని మహిమపరిచారు. అది కదా క్రిస్మస్ ఆరాధన.
అది మేం చెప్తున్నది. ఆయన నీ కొరకు పుట్టాడు, నీ కొరకు అరుదించాడు. దేవుడు మానవ అవతారిగా వచ్చిన రోజును మనము స్తుతించాలి. డేట్ ఎక్కడుందండి? ఎవరు చెప్పారండి? నేను నెక్స్ట్ వీడియోలో ఎవరు, ఎప్పుడు, ఎక్కడ ఈ క్రిస్మస్ దినాన్ని ఎవరు ప్రారంభించారు, ఏ ఏ దేశంలో అది ప్రారంభించబడింది, ఎక్కడ ఆ ప్రాంతం అనేది నెక్స్ట్ వీడియో రాబోతుంది. ఈ వీడియోలో బైబిలులో లేని క్రిస్మస్ ఆరాధన ఎందుకు ఆచరించాలి అన్నదానికి మీకు జవాబులు చెప్తూ ఉన్నాను. కనుక గొల్లలు స్తుతించారు, క్రిస్మస్ ఆరాధన వారు చేశారు. తన జ్ఞానుల దగ్గరికి వద్దాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయం పది పదకొండు. వారు ఆ నక్షత్రమును చూచి ఆనందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ఆనందభరితులై, అదే కదా క్రిస్మస్ అనేది. మహా సంతోషకరమైన శుభవార్త ఏంటంటే ఆయన పుట్టడమే క్రిస్మస్ పండుగ. ఇక్కడ వీరు ఆనందభరితులై, మరీ ఆనందభరితురాలై నా ఆత్మ రక్షకుని యందు ఆనందిస్తుందని చెప్పింది. గొల్లలు ఆనందంతో వారు దేవుని మరి మహిమపరిచారు. మరి జ్ఞానులు కూడా ఇక్కడ ఆనందభరితులై సాగిలపడి ఆయనను పూజించారు, లోకరక్షకునిగా అంగీకరించారు, తమ పెట్టెలు విప్పి కానుకలను ఆయనకు సమర్పణ చేశారు. ప్రియులారా, బైబిల్లో లేని క్రిస్మస్ క్రిస్మస్ పండుగను ఎందుకు ఆచరించాలి అని అంటారా? నేను చెప్పిన వచనాలన్నీ కూడా బైబిల్లోనివే. బైబిల్లో ఉన్న మాటలను బట్టి క్రీస్తు పుట్టుకలో ఆనందంతో వారు ఏ రీతిగా ఆరాధించారు, అదే కదా క్రిస్మస్ అంటే భావం. కనుక ఈ విన్న ఈ మాటలను బట్టి ప్రభు నీకోసం నా కోసం మానవుడిగా వచ్చాడు. నీకోసం నా కోసం వచ్చిన ఆ పుట్టుకలో త్యాగం కనపడుతుంది, ప్రేమ కనపడుతుంది. నీకు రక్షణ ఇవ్వడానికి ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు. ఇంత త్యాగము చేసి ఆయన పుట్టిన పుట్టుకను స్మరించుకుంటే ఆ దేవదూతలు కూడా పాటలు పాడి ఘనపరిచారు.
ఆ తల్లి మరియా ప్రభువును స్తుతించింది, గొల్లలు స్తుతించారు, జ్ఞానులు స్తుతించారు. క్రిస్మస్ అంటే అదే కదా, స్తుతించమని మేము చెప్తూ ఉన్నాం. కాబట్టి బైబిల్లో లేదు అని చెప్పొద్దు. తర్వాత నేను ఇందాక చెప్పాను కదా, స్టోరీ ఒక చరిత్ర రాయాలి అంటే చరిత్ర అయిపోయిన తర్వాత రాస్తారు, స్టోరీ జరుగుతుంటే రాయరు. కాబట్టి దీని తర్వాత వీడియో డేట్ గురించి ఖచ్చితంగా చరిత్ర ఆధారంగా చెప్తాను. తర్వాత ఎవరు, ఎప్పుడు, ఎక్కడ ఈ క్రిస్మస్ను ప్రారంభించారు, చరిత్రలోకి వెళ్ళి అనేక విషయాలు వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. ఈరోజు విన్న ఈ వర్తమానాన్ని బట్టి బైబిల్లో లేని క్రిస్మస్ అని అనొద్దు. బైబిల్లో క్రిస్మస్ ఉంది. ఆ క్రిస్మస్ను వారు ఆచరించారు. తల్లి మరియా, గొల్లలు, జ్ఞానులు స్తుతించారు, మహిమపరిచారు, ప్రభువును ఘనపరిచారు. ఇదే మేము చెప్తున్నాం. అంతేగాని మేమేం చెప్తున్నాం అంటే, నీ కొరకు ప్రభు వచ్చాడు, అది ఒక శుభదినం. ఆ రోజు ఆ దినమందు ప్రభువును స్తుతించాలి. ఖచ్చితంగా డిసెంబర్ ఇరవై ఐదు అని బైబిల్లో ఉందా అంటే ఖచ్చితంగా డిసెంబరు ఇరవై ఐదు ఆయన పుట్టిన రోజు. నెక్స్ట్ తర్వాత ఆ వివరణ వస్తుంది, చరిత్ర ఆధారంగా ఆ విషయాలన్నీ వీడియోలో చెప్తాను. వెంటనే మీరు ఈ విషయాలన్నీ, భావగర్భితమైన ఈ విషయాలన్నీ మీరు వినాలి, నేర్చుకోవాలి అంటే ఈ ఛానల్కు మీరు వెను వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. విన్న విషయాలను బట్టి లైక్ చేయండి, ఈ విషయాలను అనేకులకు షేర్ చేయండి. మరొక వీడియోతో మీతో ఉంటాను. అంతవరకు సెలవు. May God bless you. మెండారుగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. వందనాలు.